నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ శ్రీ వాగ్దేవి నమః అయితే మన ఖగోళ శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు సంచారం చేస్తూ ఉంటాయి ఇక్కడి నుంచి ఈ రాశిలోంచి ఆ రాశిలోకి ఇలా తమ చలనాలను ప్రారంభిస్తూ ఉంటాయి అయితే ఈ చలనాలు ఈ పరిభ్రమణలు ఒక్కొక్కసారి రెండేసి గ్రహాలు ఒక్కొక్కసారి మూడేసి గ్రహాలు ఇలాగా వాటి వాటి భ్రమణంలో వాటి వాటి పయనంలో కలుసుకునే అవకాశాలు కలుగుతుంటాయి ఈ అవకాశాలని మనము సంయోగము అంటాము అయితే ఈ సంయోగాలు కొన్ని కొన్ని ఆ పాపగ్రహాలు కొన్ని కొన్ని మంచి గ్రహాలు కలిసి ఆ విపరీతమైన ఫలితాలు కొంతమంది ఇస్తే కొంతమంది మంచి ఫలితాలను ఇస్తుంటారు అయితే రెండు పుణ్యగ్రహాలు కలిస్తే వచ్చేవి రాజయోగము మహారాజయోగాలు ఉంటాయి ఈ కలయిక వల్ల ఈ రాజయోగాలు అనేవి మనకి ప్రతి ఒక్కొక్కసారి ప్రతి నెలా జరుగుతుంటాయి కొన్ని కొన్నిసార్లు రోజుల్లోనే జరుగుతూ ఉంటాయి ఇలా వాటి పరిభ్రమణాన్ని మనం ఇంత అని లెక్క కట్టలేని పరిస్థితి అయితే దృక్పంచాంగం ప్రకారము శాస్త్ర ప్రకారము గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి అంటే ఈ పర్ఫెక్ట్ టైం నుంచి ఈ పర్ఫెక్ట్ టైం వరకు సంచారం చేస్తే ఆ సంచారాలు ఆ గ్రహాల సంయోగము ఆ సంచారాన్ని మనము మహారాజయోగము అంటాం అనమాట అయితే ఇప్పుడు మనకి మార్చి నెలలో జరగబోయేది ఏంటంటే మీనరాశిలోకి సూర్యుడు శుక్రుడు ఇద్దరు వస్తున్నారు ఇంతకు ముందే మనకి ఫిబ్రవరి నెలలో రవితో పాటు బుధుడు కలిశాడు విశేషమైన యోగాన్ని ప్రసాదిస్తున్నాడు పన్నెండు రోజుల పాటు అలాగే ఇప్పుడు మీనరాశిలోకి రవితో పాటు శుక్రుడు కలుస్తున్నాడు మహామహారాజ యోగం అనమాట ఇంకా చెప్పేదానికి ఏముంది శుక్రుడు విశేషమైన గ్రహము రవి ఆరోగ్య ప్రదాత ఇంకా ఆయన ఇవ్వలేనిది ఏమిటంటూ ఉంది గనక అయితే మార్చి నెలలో గ్రహరాజు అయిన సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు అంటే మకరము మనకి సంక్రాంతి అప్పుడు ఎక్కడికి వచ్చాడు మకర రాశిలోకి ప్రవేశించాడు ఆ తర్వాత నెల కుంభరాశిలోకి ఇప్పుడు మీనరాశిలోకి సంచారం చేస్తున్నాడు అనమాట ఈ సంచారం వల్ల అప్పటికే మీనరాశిలో శుక్రుడు స్థానం అయ్యున్నాడు అంటే శుక్రుడు అందులో ఉన్నాడు ఇప్పుడు సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించాడు అంటే మీనరాశిలోకి శుక్రుడు కొత్తగా వచ్చిన రవి ఇద్దరు కలిసి సంయోగం జరుగుతోంది ఈ స్థితిలో మార్చి నెలలోని శుక్రాదిత్య రాజయోగము అంటాము మనకి ఫిబ్రవరిలో వచ్చింది బుధాదిత్య రాజయోగము బుధుడుతో ఆదిత్యుడు రవి కలిసి ఉంటే వచ్చే రాజయోగము ఫిబ్రవరి నెలలో వచ్చింది ఇప్పుడు శుక్రాదిత్య శుక్రుడు ప్లస్ ఆదిత్యుడు ఇద్దరు కలిసి మహారాజయోగాన్ని ప్రసాదిస్తున్నారు అయితే దీనివల్ల మనకి కొన్ని కొన్ని రాసులకు ఎలాంటి పరిణామాలు ఉంటాయి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం తీసుకుందాము ముందుగా అంటే కొన్ని రాసుల వారికి మాత్రమే ఆ మంచి ఫలితాలని ఇవ్వబోతున్నారు అయితే ఈ శుక్రాదిత్య రాజయోగం వల్ల ఆ ఎలాంటి ప్రయోజనాలు ఇస్తున్నాడు అంటే కర్మ గృహంలో ఈ రాజయోగం జరగబోతోంది కాబట్టి ఆ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రమోషన్స్ రావడము వ్యాపారాలు చేసే వాళ్ళకి లాభాలు రావడము కార్యాలయాల్లో ఉండే వాళ్ళకి కొత్త కొత్త పనులు రావడము తండ్రి బిడ్డల యొక్క సంబంధము చక్కగా ఉండడము భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడము తరువాత గతంలో విడిపోయిన వాళ్ళు కలుసుకోవడము కుటుంబ పరంగా కావచ్చు లేదా అంటే మిత్రులు కావచ్చు బంధువులు కావచ్చు వీళ్ళందరూ కలిసి ఆ ఒక కుటుంబంగా ఏర్పడము వివాదాలు తొలగిపోవడము మనస్పర్ధలు పోవడము ఆర్థిక పరంగా ఏ చేసినా సరే కరెక్ట్ గా ఉండడము అంటే శుక్రుడు ఆ సంబంధాలని కుదురుస్తాడు ప్రేమ ఆప్యాయతల్ని అందరి మధ్య ఇస్తూ ఉంటాడు అయితే అలాంటి వాటితో పాటు మనం ఏదైనా పెట్టుకోవాలన్నా కొనుక్కోవాలన్నా ఇలాంటి ఆర్థిక పరమైన లావాదేవీలు చేసుకోవాలన్నా ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ శుక్రుడు మంచి చేస్తాడు దీనితో పాటుగా కొంతమందికి ఆర్థిక పరమైన ఇబ్బందులే కాకుండా శారీరక పరమైన ఇబ్బందులు కుటుంబ పరమైన సమస్యలు కూడా ఉంటుంటాయి ఆ పిల్లలకి తల్లిదండ్రులకి పడకపోవడము లేదంటే భార్యాభర్తలకి పడకపోవడము ఇలాంటి కొట్లాట్లు రావడము అనవసరమైన అపనిందలు పడడము ఇలాంటి గతంలో ఏదైతే చెడు అనుభవించారో ఆ చెడు ఫలితాలన్నీ ఈ ఆదిత్య శుక్రుడు కలిసి తీసివేసి మంచి జరగబోయేందుకు వీరిద్దరూ వస్తున్నారు అయితే దీనితో పాటుగా అంటే మనం ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే గా ఇది గోచార రీత్యా జ్యోతిష్య పరంగాను అయితే ప్రతి వ్యక్తికి ఆ పుట్టినప్పుడు ఒక రకమైన జన్మ సమయం ఉంటుంది కదా ఆ జన్మ సమయాన్ని మనం లగ్నము అంటాము ఈ లగ్నంలో ఆ వ్యక్తి జాతకుడు ఎవరైతే పుడతారో ఆ సమయంలో ఏ గ్రహము అక్కడ ఉంది లేదా ఏ గ్రహాలు ఉన్నాయి ఒక్కొక్కసారి ఒక గ్రహమే ఉంటుంది ఒక్కొక్కసారి రెండు మూడు కలిసి ఉంటాయి ఒక్కొక్కసారి పాప గ్రహాలు మంచి గ్రహాలు కూడా కలిసి ఉంటాయి అంటే ఈ కలయిక జాతకుడికి ఎలా ఉండబోతోంది అనే అంశం ఒకటైతే ఈ ఇవి ఎంతంత కాలము ఉంటున్నాయి కొన్ని రోజులా కొన్ని నెలలా లేదంటే కొన్ని సంవత్సరాల అనే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి అలా తీసుకున్నప్పుడే ఆ వ్యక్తి యొక్క జాతక పరిశీలన చేసుకున్నప్పుడే ఈ శుక్రుడు కానీ ఆదిత్యుడు కానీ మిగతా గ్రహాలు కానీ ఏ స్థానాన్ని చూస్తున్నాయి ఇప్పుడు లగ్నం నుంచి మనకి పన్నెండు ఆ ఈ భావాలు ఏ భావాల్లో ఈ గ్రహాలు చూస్తున్నారు అంటే వ్యాపారం చూస్తున్నారా కెరియర్ చూస్తున్నారా అంటే భార్యాభర్త కళత్ర స్థానం అంటారు ఆ స్థానం సప్తమాధిపతిని చూస్తున్నాడా ఆ సప్తమాధిపతిలో ఎవరు ఉన్నారు ఇలాంటివన్నీ మనం పరిశీలన చేసుకుంటే వీరి ఇచ్చే ఫలితాలు మనకి ఆపాదించబడతాయి అలా కాకుండా నాకు చెప్పారు ఇవి వస్తాయి అని నాకు రావట్లేదు ఏమిటి అని అనుకోకుండా ఇలా మనకి శాస్త్రంగా మహామహులు ఋషులు పంచాంగకర్తలు వీళ్ళు అందించిన సమాచారము ఎప్పుడు కూడా గోచార సమాచారమే అవుతుంది తప్ప వ్యక్తిగత సమాచారం కాదు కాబట్టి దీన్ని మీకు వ్యక్తిగతంగా మనకి ఎంత శాతము అన్వయించుకోబడుతోంది ఈ యోగము మనకి ఎంత కాలము ఉంటుంది ఈ శుభయోగాలు రాజయోగాలు మహారాజయోగాలు మనకి ఎలా వర్తిస్తాయి అనే అంశాలను మనం ఒక్కొక్కటిగా మేషం నుంచి ద్వాదశ రాసుల వరకు అంటే మేషం నుంచి మీనం వరకు అన్ని రంగాల వాళ్లకు అన్ని రంగాలు అంటే విద్యార్థులు ఆ విద్య ఉద్యోగము వ్యాపారము వ్యవసాయము వాణిజ్యము పారిశ్రామికము తర్వాత కుటుంబము ఆరోగ్యము రాజకీయ రంగము ఐటీ రంగము చిత్ర పరిశ్రమ క్రీడాకారులు ఇలాగో పన్నెండు పదిహేను మందిని మనం తీసుకుని వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని విపులీకరంగా సవివరంగా నేను మీకు తెలియచేస్తాను అయితే ఈ శుక్ర ఆదిత్య యోగము ఇంకా విప్లీకరంగా దశ అంతర్దశల్లో కనుక చెప్పుకున్నట్టయితే శుక్రుడు వేనస్ ఆదిత్యుడు అంటే సూర్యుడు ఇద్దరు కలిసి అనుకూల స్థితిలో ఉన్నప్పుడు ఏర్పడే యోగాన్ని శుక్ర ఆదిత్య యోగం అంటారు అయితే ఈ యోగం ఉన్న వ్యక్తులు సామాజికంగా గౌరవ ఉంటారు అధికార స్థానంలో ఉంటారు శ్రేయస్సుని పొందుతారు అంటే ఈ మూడు యోగాలు ఈ యోగం వల్ల కలుగుతాయి దీనితో పాటుగా ముఖ్యంగా కళలు రిపీట్ చేసుకోండి చాలా జాగ్రత్తగా ఎడిటింగ్ చేయండి ముఖ్యంగా కళలు రాజకీయాలు వ్యాపారాలు ఆర్థిక రంగంలో ప్రాచుర్యం పొందే అవకాశాలు వీరు కలగజేస్తున్నారు అయితే ఈ యోగం ఏర్పడడానికి అసలు కారణం ఏమిటి అంటే శుక్రుడు సూర్యుడు కలిసి ఉన్న దశలో లేదా దశాంతరంలో కనుక లగ్నం నుంచి రెండవ ఐదవ తొమ్మిదో పదో స్థానాలు దానితో పాటుగా పదకొండో స్థానంలో ఉన్నట్టయితే కనుక మరీ ఎక్కువగా దోషాలు లేకుండా ఉంటే కనుక ఈ యోగము కలిగిన వ్యక్తికి ప్రభుత్వ హోదా ఉంటుంది రాజకీయ హోదా కలుగుతుంది వ్యాపార విజయాలు కళల్లో కీర్తి ప్రతిష్టలు సంపద ఇలాంటివన్నీ అన్నమాట అంటే మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు దానిలో ఈ స్థానాల్లో అంటే రెండు ఐదు తొమ్మిది పది పదకొండు ఈ స్థానాల్లో దోషాలు లేకుండా ఉంటేనే ఈ శుక్ర ఆదిత్య యోగం అనేది కలిసి వస్తుంది అనమాట అయితే ఈ యోగం వల్ల ప్రభావితం అయ్యే రంగాలు ఏవి అంటే కనుక శుక్రుడు కళలకు వ్యాపారానికి లగ్జరీ లైఫ్ కి ఆ నాణ్యతకు ప్రేమకు ఈయన అధిపతి అనమాట ఇవన్నీ కలగజేసేది శుక్రుడు తర్వాత ఆదిత్యుడు అంటే రవి ఏమిటేమిటి ఇస్తాడు అంటే కనుక ప్రభుత్వ హోదా ఇస్తాడు అంటే మంచి హోదా గల జీవితాన్ని ఇస్తాడు అధికారం ఇస్తాడు దీంతో పాటు నాయకత్వ లక్షణాలు లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఈయన ఇస్తాడు ఇది ఆ ఏ రంగాల వాళ్ళకి ఇవి ఉండబోతున్నాయి ఈ యోగం ఎవరెవరికి ఉండబోతోంది అనేది కూడా నేను మీకు వివరంగా తెలియపరుస్తాను ముందుగా రాజకీయ నాయకులు కనుక చూసినట్టయితే వారికి అంటే మొదటగా రాజకీయ నాయకులకు అధికారము ప్రజాదరణ పొందుతారు నెంబర్ టూ సినిమా రంగం వాళ్ళు అంటే కళారంగంలో ఉన్న వాళ్ళు నటీనటులు గాయకులు దర్శకులు వీళ్ళ ముగ్గురు కూడా ప్రజాదరణ కీర్తి పేరు ధనము ఈ మూడు పొందుతారు తర్వాత మూడవది వ్యాపారస్తులు ఎలాంటి వ్యాపారస్తులు అంటే కనుక సక్సెస్ఫుల్ బ్రాండ్స్ నడిపే వాళ్ళు అంటే బ్రాండింగ్ అంటుంటాం కదా మనం ఆ బ్రాండ్ వస్త్రాలు కావచ్చు బ్రాండ్ కి సంబంధించిన ఒక బ్రాండ్ క్రియేట్ చేసే వాళ్ళు ఆ వ్యాపారులు లగ్జరీ బిజినెస్ చేసేవాళ్ళు జ్యువెలరీ బిజినెస్ చేసేవాళ్ళు ఫ్యాషన్ డిజైనింగ్ బిజినెస్ చేసేవాళ్ళు హోటల్ వ్యాపారం చేసే వాళ్ళకి విశేషమైన లాభాలను కలగజేస్తున్నారు తర్వాత నాలుగవది అధికార స్థాయిలో ఉన్నవాళ్ళు అంటే ప్రభుత్వోద్యోగులు న్యాయమూర్తులు అంటే లా చదివిన వాళ్ళు అడ్వకేట్స్ లాయర్స్ ఉన్నతాధికారులు అధిక శక్తి గౌరవము వీరు పొందుతారనమాట ఈ నాలుగో కేటగిరీ వాళ్ళు ఇహ ఐదో కేటగిరీ వాళ్ళు కళలు సృజనాత్మక అంటే క్రియేటివిటీ రంగంలో ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే సంగీతము చిత్రకళ రైటర్స్ రచయితలు దర్శకులకు విశేషమైన పేరు ప్రఖ్యాతలు పొందుతారు అయితే ఆరవది ఆర్థిక రంగము అంటే బ్యాంకింగ్ స్టాక్ మార్కెట్ పెట్టుబడిదారులు ఈ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన ధన సంపదను ఇవ్వబోతున్నాడు తర్వాత ఏడవ అంశము గృహ నిర్మాణము రియల్ ఎస్టేట్ రంగము ఈ వ్యాపారాలు చేసే వాళ్ళకి ప్రాపర్టీ డీల్స్ మాత్రము ఏదైనా ప్రాపర్టీకి సంబంధించిన డీల్స్ కానీ ఎగ్రిమెంట్లు గాని మంచి లాభంగా తయారయ్యి సక్సెస్ ని ఇస్తాయి తద్వారా ధనాన్ని కీర్తిని అనమాట మనం అనుకుంటుంటాం పలానా రియల్ ఎస్టేట్ కంపెనీ బ్రహ్మాండంగా రన్ అవుతోంది అంటే దాని అర్థం ఏంటంటే పలానా బ్రాండ్ కంపెనీస్ బట్టలు కావచ్చు లేదా అంటే ఏదైనా వస్తువులు కావచ్చు ఇప్పుడు వస్తువులకి చుప్పుకున్నట్టయితే బటర్ఫ్లై కంపెనీస్ బటర్ఫ్లై సంబంధించిన ప్రోడక్ట్స్ లేదు అంటే కనుక వస్తువులు చూసినట్టయితే బట్టలు చూసినట్టయితే కొన్ని కొన్ని బట్టల బ్రాండింగ్స్ బ్రహ్మాండంగా ఉంటాయి లాక్మే కానీ ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలకు శుక్రుడు యొక్క అనుగ్రహంతో పాటు ఇంత పేరు ప్రఖ్యాతలు కలుగుతున్నాయి అన్నమాట అలాగే ఈ ఏడు విభాగాలలో ఉన్న వాళ్ళకి శుక్రాదిత్యంలో కలిగే విశేషమైన ఫలితాలు కలగబోతున్నాయి దీనితో పాటుగా వీరికే కాకుండా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా ఎలా ఉండబోతోందో చూడాలిగా అవి మనం ఇప్పుడు ప్రస్తావన చేస్తాను తదుపరి రాశి ధనస్సు రాశి ఈ ధనస్సు రాశిలో ఉండే వారికి శుక్రుడు రవి సంయోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఎలాంటి లాభాలు ఎలాంటి దోషాలు వస్తున్నాయి అనే అంశంలో ముందుగా లాభాలు ఏమిటి ఎవరికి అంటే కనుక పాఠశాల యాజమాన్యులకు కాలేజీ యాజమాన్యులకు తరువాత అధ్యాపక రంగంలో ఉండే వారికి విశేషమైన లాభాలు కీర్తి ప్రతిష్టలు వారి వారి కాలేజీలు కానీ వారి వారి స్కూల్స్ కానీ మంచి పేరు మార్మోగిపోతుంది పలానా కాలేజీ ఎక్సలెంట్ చాలా బాగుంటుంది పలానా స్కూల్లో బ్రహ్మాండంగా చెప్తారు అంటే అక్కడ చెప్పినా చెప్పకపోయినా ఉన్నా లేకపోయినా అటువంటి కీర్తి ప్రతిష్టలు ఈ సమయంలో మీరు పొందుతారు కాబట్టి గతంలో మీరు శ్రద్ధ పట్టకపోయినా ఇప్పుడు శ్రద్ధ తీసుకుని చేసినట్టయితే మీకు వచ్చిన పేరుకి మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఆ శ్రద్ధ పాఠశాల వాళ్ళు కాలేజీ వాళ్ళు తప్పనిసరిగా గుర్తు పెట్టుకోవాలి అయితే ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే అన్యోన్యమైన వాతావరణం కలుగుతుంది గతంలో భార్యాభర్తలు కానీ కుటుంబ పరంగా కానీ లేదా ఇరుగు పొరుగు వాళ్ళలో కానీ చుట్టుపక్కల కానీ ఆ మిత్రుల దగ్గర కానీ మీరు ఏదైనా అంటే వివాదాలు కానీ సమస్యలు కానీ వచ్చి రావడం కానీ మాటా మాట పట్టింపులతో మాట్లాడుకోకపోవడాలు కానీ దూరం అవ్వడం కానీ ఇలాంటివి ఏవైనా డిస్టర్బెన్సెస్ కలిగి గతంలో ఉంటే కనుక అవి ఇప్పుడు సమసిపోయి అన్యోన్యమైన వాతావరణం ఏర్పడడంతో పాటుగా వివాహం కాని వారికి వివాహం అవడము పుత్ర సంతానం కలగడము దీనితో పాటు ఆకస్మిక ధన ప్రాప్తి భూమి కొనుక్కోవడము స్థిరచరాస్తులు కొనుక్కోవడము కోర్టు తీర్పులు మీ పరంగా రావడము ఇలాంటివి ఒకటి అన్ని మంచి జరిగే అవకాశము కుటుంబ పరంగా ఈ శుక్రుడు మీకు అందించబోతున్నాడు అయితే దోషాలు కనుక చూసినట్టయితే కుటుంబంలో కలహాలు పెరుగుతాయి జాగ్రత్తగా ఉండండి మా కుటుంబానికి బ్రహ్మాండంగా ఉంది అనే ఇదిని మీరు ప్రదర్శించకండి గోప్యత పాటించండి కలహాలు రాకుండా జాగ్రత్త పడండి అయితే ఇంకొకటి ఖర్చులు కూడా విపరీతంగా వస్తాయి ఎందుకంటే రాబడి వస్తోంది కాబట్టి ఖర్చులు కూడా చేసేద్దాము అనే అంశాన్ని కనుక మీరు దృష్టిలో పెట్టుకుంటే నష్టపోయేది మీరే కాబట్టి ఖర్చులకు ఒక ప్రణాళిక వేసుకోండి ఒక బడ్జెట్ వేసుకుని ఆ ప్రకారంగా ఖర్చు పెడితే ఈ వచ్చిన లాభాలు ఈ ధనము ఉత్తర ఉత్తర మీకు పొదుపుగా ఉండే అవకాశము కాపాడే అవకాశము కష్టాల్లో నష్టాల్లో మిమ్మల్ని కాపాడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చుల్ని మితంగా పెట్టుకోండి అయితే మీకు చెప్పదగిన పరిహారము ఆదిత్య హృదయము తప్పనిసరిగా పఠించండి ఓం సం ఆదిత్యాయ నమ అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీ నోటితోనే మీరు చెప్పుకోండి దీనితో పాటుగా నవగ్రహ ఆలయ సందర్శనం చేసి అక్కడ సూర్యుడికి ఏడు ప్రదక్షిణాలు చెయ్యండి ఏడు ఆదివారాలు కఠిన ఉపవాసం ఉండండి దానితో పాటు మాంసాహార నిషిద్ధము బ్రహ్మచర్యం పాటించాలి మధ్యాన్ని ముట్టుకోకండి స్వామివారు ఎంత కఠినాత్ముడంటే వరాలు ఇచ్చేటప్పుడు అనుగ్రహించేటప్పుడు అలాగే ఇస్తాడు అలాగే కష్టపెట్టాలన్నా అలాగే పెడతాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఆయనతో ప్రవర్తించాలి ఈ నియమ నిబంధనలు పాటించుకుంటూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందాలని కోరుకుంటూ అయితే ఇప్పుడు మనము ఆ ప్రతి ఒక్క రాశికి ఎట్లా ఉండబోతోందో చూసుకున్నాం కదా ఓవరాల్ గా ఈ శుక్ర ఆదిత్య రాజయోగము యొక్క శక్తిని పెంచే పరిహారాలు ఏంటంటే కనుక మొదటిది శుక్రగ్రహ శాంతి కోసము శుక్రవారం లక్ష్మీదేవి పూజ తప్పనిసరిగా చెయ్యాలి నోట్ చేసుకోండి స్కిప్ చేయకుండా చూడండి తరువాత తెల్లని వస్త్రాలు తప్పనిసరిగా ధరించాలి తరువాత ఆ వృచిక రాశి వారికి శుక్రగ్రహ శాంతి తప్పనిసరిగా చేయించుకోవాలి ఇది మొదటి పాయింట్ రెండో పాయింట్ సూర్యుడు బలంగా ఉండాలి అంటే కనుక ఉదయము సూర్య ఆరాధన తప్పనిసరిగా చేయాలి సూర్యోదయ సమయానికి సూర్యుడి ఆరాధన చెయ్యాలి దానితో పాటుగా ఆదిత్య హృదయాన్ని తప్పనిసరిగా పారాయణ చెయ్యాలి మూడోది తరువాత ఆ ఆదివారాలు అంటే ప్రతి ఆదివారము ఉప్పుని మీ ఆహారంలో లేకుండా చూసుకోవాలి ఈ రెండు పరిహారాలు ఈ లోపల చెప్పిన చిన్న చిన్న పరిహారాలు కూడా మీరు తప్పనిసరిగా పాటించుకోవాలి అయితే ఈ పరిహారాలు పాటిస్తే కనుక శుక్ర ఆదిత్య రాజయోగము పూర్తి శక్తివంతంగా పనిచేస్తుంది ఇందులో మీరు ఏ ఒక్క పరిహారము పాటించకపోయినా మాకు ఫలితాలు రాలేదు ఎందువల్ల మీరు తప్పు చెప్పారా లేకపోతే శాస్త్రమే తప్పా అనే ప్రయత్నం చేయకండి మీరు తప్పు చేసి మీరు పాటించకపోగా శాస్త్రాన్ని తప్పు పట్టే హక్కు మనకి లేదు కదా కాబట్టి ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించి విజయాన్ని పొందాలి అంటే కనుక ఈ ఫలితాలన్నీ పొందాలి అంటే కనుక తప్పనిసరిగా నేను చివరిలో చెప్పిన ఈ పరిహారాలు ప్రతి ఒక్కరూ పాటించవలసిందే ఇందులో ఎక్సెప్షన్ లేదు డిస్కౌంట్ లేదు అమెండ్మెంట్స్ కూడా ఏమీ లేవు ఈ మీ జాగ్రత్త కోసము మీరు లాభపడ్డానికి మీరు మరింత సంతోషంగా ఉండడానికి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందాలి అని కోరుకుంటూ నమస్తే